నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ మహబూబాబాద్ TV. ఆంగ్ల నూతన సంవత్సరం సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పురపాలక సంఘం 15వ వార్డు కౌన్సిలర్ మోనికా యశోధర్ జైన్ శుభాకాంక్షలు తెలియజేశారు. పురపాలక సంఘం పాలక మండలికి, అధికారులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, 15వ వార్డు ప్రజలకు ఆమె శుభాకాంక్షలు ప్రకటించారు. నూతన ఆంగ్ల సంవత్సరంలో ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలని మోనికా జైన్ ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి పాటుపడాలని ఆమె కోరారు. కరోనా మహమ్మారి మరో రూపంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని, వైద్యుల సలహాలు పాటించాలని మోనికా యశోధర్ జైన్ కోరారు.
నమస్కారం. కొత్త సంవత్సరం అంటేనే కొత్త ఆశ. కొత్త సంవత్సరంలో అందరూ నవ్వుతూ, ఉల్లాసంగా, సంతోషంగా ఉండాలని మా డోర్నకల్ గ్రామ ప్రజలకు, ప్రత్యేకంగా 15వ వార్డు ప్రజలకు కొత్త సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు. ధన్యవాదాలు. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి సంతోషంగా మనము కొత్త సంవత్సరము, సంక్రాంతి, అన్ని పండుగలను జరుపుకుంటూ ఉల్లాసంగా ఉండాలి. అదే నేను మనసారా అందరితో కోరుతున్నాను. ఇంకొకసారి నా బంధుమిత్రులకు, స్నేహితులకు, డోర్నకల్ ప్రజలకు, ముఖ్యంగా 15వ వార్డు ప్రజలకు ఈ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. Wish you a very very happy new year. Monika Jain, 15th ward councillor, Dornakal.